నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ నిట్టల ఫణి భాస్కర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి భాస్కర్ గారు.
నమస్కారం.
రావి చెట్టు ప్రాధాన్యత గురించి మన సనాతన ధర్మం చెప్పే ఉంది. ఇప్పుడిప్పుడు ఈ సైన్స్ టెంపర్మెంట్ బాగా పెరిగిపోయింది. ఏదో ఎవరో చెప్తేనే కానీ నమ్మని పరిస్థితుల్లో ఉన్నాము. అదొక దౌర్భాగ్యం ఖచ్చితంగా. కానీ రావి చెట్టు చుట్టూ తిరగండి, రకరకాల సమస్యలు, గర్భదోషాలు ఏవైనా ఉన్నా పోతాయి అని చెప్తూ ఉంటాయి చెప్తూ ఉంటారు. రావి చెట్టుకి ఆ దారాన్ని చుట్టే అది కానీ, అంటే అక్కడ స్పెండ్ చేయడం, టైంని అక్కడ స్పెండ్ చేయటం కదా, అదే దాని అంతరార్థం.
టైమ్స్. అవును.
అయితే రావి చెట్టు అంటే మంత్రాలకి చింతకాయలు రాయి రాలుతాయా అనేవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. మంత్రాలకి చింతకాయలు, చింతలు కూడా పోతాయి.
<chuckles>
నమ్మిన వాడికి నమ్మినంత మహాదేవ. ఇది మాత్రం సైంటిఫిక్ గా కూడా ప్రూవ్ అయినటువంటి అంశం.
అవును.
ఒక్కసారి రావి చెట్టు ప్రాధాన్యత ఎలా, మనం అక్కడ ఎలాంటి అంటే విధి విధానాల్ని పాటించుకోవచ్చు, రకరకాల సమస్యల కోసం రావి చెట్టు దగ్గర రావి చెట్టును ఆశ్రయించండి అని చెప్తూ ఉంటారు కదా, శాస్త్రం ఏం చెప్పింది అనేది మీ మాటలో తెలుసుకోవాలనుకుంటున్నాను.
అవును. ఇది మనం ఒక శ్లోకం చదువుతూ తిరుగుతారు చాలామంది రావి చెట్టు చుట్టూ. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపిణే, అగ్రత శివరూపాయ, వృక్షరాజాయ నమోస్తుతే అంటాం.
అద్భుతం.
మూలతో బ్రహ్మరూపాయ, బ్రహ్మగారు ఏం చేస్తారు? ఆయన వృద్ధి చేస్తూ ఉంటాడు ఈ సంతతి, లేకపోతే ఈ జనాభాని వృద్ధి చేస్తూ ఉంటాడు. ఆయన సృష్టి చేయడమే ఆయనకి సంబంధించి.
చేస్తూ
ఇప్పుడు చాలామంది గర్భస్రావం అయ్యేటువంటి వారు, సంతానం ఆలస్యం అయ్యేటువంటి వారిని గతంలో వేప చెట్టుకి రావి చెట్టుకి పెళ్లి చేయమని, లేకపోతే రావి చెట్టు కింద ఉండేటువంటి సుబ్రహ్మణ్య స్వామికి పాలు పోస్తూ ఉండడం అని, లేదా ఏదో రకరకాలైనటువంటి రెమెడీస్ చెప్తూ ఉంటారు. దాని ఆంతర్యం ఏంటి? ఆచారాలు శాస్త్రీయత అనేటువంటి ఒక గ్రంథంలో ఆయన రాశాడు ప్రస్ఫుటంగా. ఈ రావి చెట్టు ఉదయం టైంలో ఎర్లీ మార్నింగ్లో కొన్ని రకాలైనటువంటి ఓజోన్స్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. ఆ ఓజోన్స్ ఎప్పుడైతే మనం పీలుస్తూ ఉంటామో ఈ గర్భస్రావాన్ని కలిగించేటువంటి కొన్ని రకాలైనటువంటి ఆ హార్మోన్స్ తగ్గిపోయి వాళ్ళ గర్భం ధరించడానికి స్త్రీలకి ఇది ఎక్కువ అవకాశాన్ని కల్పిస్తుంది.
ఎగ్జాక్ట్.
అందులోనూ ఇందాక మనం మాట్లాడుకున్న ఈ సర్పదోషాలు, సర్పశాపాలకి సంబంధించి రాహు చాలా ప్రధానంగా ఆయన సర్పదోషాలకి కారణమవుతూ ఉంటారు. రాహు యొక్క ప్రత్యర్థి దేవతే సర్పాలు. రాహు ఎవరి యొక్క జాతకంలో బలహీనంగా ఉంటారో మన మన శరీరంలో పిట్యూటరీ గ్లాండ్ అని ఒక గ్లాండ్ ఉంటుంది. దాన్ని పీయూష గ్రంథి, వినాళ గ్రంథులన్నిటికీ అధిపతిగా చెప్తారు.
అవును.
పిట్యూటరీ గ్లాండ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తేనే థైరాయిడ్ వస్తుంది, లేకపోతే గర్భస్రావం అవుతుంది, లేకపోతే ఋతు సంక్రమణంలో దోషాలు వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. రాహు ఎవరి జాతకంలో బాగా లేకపోతే వాళ్ళకి సర్పదోషాలు వస్తాయని మనం జాతకంలో చెప్తున్నాం. అలాగే సైంటిఫికల్గా వాళ్ళకి శరీరంలో వచ్చేటువంటి దోషాలు ఇవి.
దీనిని తగ్గించగలిగేటువంటి శక్తి ఆ ఓజోన్స్కి ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ రిలీజ్ అయ్యేటువంటి ఆ రావి చెట్టు దగ్గర ఉండే ఓజోన్స్. మన పూర్వీకుల యొక్క విజ్ఞానం ఎంత గొప్పది, ఆ ఓజోన్స్ ఎటు పోకుండా వాటన్నిటినీ కూడా సేకరించి ఒక విగ్రహం కింద రాగిరేకు పెట్టి ఆ రాగిరేకు ద్వారా పైకి ప్రచోదనం అయ్యేటువంటి వ్యవస్థను వాళ్ళు ఏర్పాటు చేశారు.
ఆహా,
పొద్దున్నే వెళ్తున్నాం, పాలు పోస్తున్నాం, అన్నీ స్పృశిస్తున్నాం, చర్మం ఈ ఈ టచ్ ఈ దాన్ని పట్టుకుని శరీరంలోకి వాటిని మనం తీసుకుంటున్నాం.
దండం పెట్టుకోవడానికి
దానివల్ల ఈ గర్భస్రావం పోతుంది.
అద్భుతం.
అందుకనే మూలతో బ్రహ్మరూపాయ అన్నాం, మధ్యతో విష్ణు రూపిణే. ఇందాక మనం విష్ణు స్థితికారకుడు కదా, మనం చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులన్నింటిలోనూ కూడా ఆ రావి పుల్లను మనం వేసి ఆ ధూమాన్ని మనం పీల్చడం ద్వారా ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఈ దోషాలు ఏవైతే రాహు వల్ల ఉన్నాయో అవన్నీ తగ్గుముఖం పడతాయి.
స్థితికారకుడు. అవును.
వాటితో పాటుగా చాలా రకాలైనటువంటి సమస్యలు పోతాయి అన్నాడు. అలాగే అగ్రత శివరూపాయ, మరలా ఈ రావి చెట్టు యొక్క అగ్రభాగం చిగుర్లలో గర్భస్రావాన్ని కలిగించేటువంటి ఔషధులు ఉన్నాయి. శివుడు లయం చేస్తాడు,
స్రావాన్ని కలిగించేటటువంటి
కలిగించే ఔషధులు ఉన్నాయి. కాబట్టి ఆయుర్వేదంలో ఆ పైకి గర్భస్రావాన్ని కలిగించే ఔషధులు ఉన్నాయి కాబట్టి లయం చేస్తాడు శివుడు, కాబట్టి పై భాగాన్ని శివుడి కింద చెప్పారు. ఈ మూడు భాగాలు కలిపి ఉన్నటువంటి ఏకైక వృక్షం, వేర్లలోనేమో గర్భస్రావాన్ని తగ్గించే శక్తి, చిగుళ్లలో గర్భస్రావాన్ని కలిగించేటువంటి శక్తి, మధ్య భాగంలో ఆరోగ్యాన్ని కాపాడేటువంటి శక్తి, ఇటువంటి వృక్షం అన్నది ఏదీ లేదు కాబట్టి దీనికి వృక్ష రాజం అని పేరు పెట్టి ఈ రావి చెట్టుని మనం చాలా చోట్ల పాతుతూ ఉన్నాం. రావి చెట్టుకి వేప చెట్టుకి పెళ్లి చేస్తూ ఉన్నాం. ఇంత సైంటిఫిక్గా మన వాళ్ళు ఎన్ని వేల సంవత్సరాలకు ముందు ఆలోచించారో ఇప్పటికి మనం దాని యొక్క వివరాలను తెలుసుకోగలిగి ఆచరించగలుగుతున్నాం.
ఖచ్చితంగా. అయితే అక్కడ దారాలు చుట్టడం అవ్వచ్చు, దీపారాధనలు చేయటం అవ్వచ్చు, ఇలా చేసుకోదలుచుకున్న వాళ్ళు ఎలా చేయమంటారు?
ఖచ్చితంగా ముఖ్యంగా అశ్వత్థ వృక్షానికి శనివారం నాడు చేసేటువంటి పూజ చాలా గొప్పది. తంత్రశాస్త్రంలో కూడా ఆకస్మికంగా ధనాన్ని ఆశించేటువంటి వారు శనివారం నాడు శనియూష లేదా శనిహోరా సమయంలో అక్కడ చేసేటువంటి కొన్ని క్రతువులు ఉంటాయి. ఆ ఆకుని తీసుకు
శనివారం నాడు ఎప్పుడు ఉంటుందండి శనిహోర?
శనివారం నాడు సూర్యోదయానికి పూర్వం ఒక గంట కాలం శన్యూష కాలం అంటారు.
శన్యూష కాలం అంటే ముందు
ఆ శన్యూష ముందు శన్యూష కాలం అయిన వెంటనే శనిహోర ఒక గంట సమయం, అనగా సూర్యోదయాతో ఒక గంట కాలం ఉంటుంది.
సుమారుగా ఆరు టు ఏడు వేసుకోవచ్చా?
ఆరు టు ఏడు వేసుకోవచ్చు. ఆ సమయంలో ఈ రావి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు అన్నట్టు ఆ దారాలు చుడుతూ ఉండడం కానీ లేకపోతే దీపారాధన కానీ చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఆకస్మిక ధన ప్రాప్తి ఉంటుందంటారా?
ఆకస్మిక ధన ప్రాప్తి కన్నా ముందు మనకు ఉండేటువంటి దోషాలు పోతాయి. ఆకస్మిక ధన ప్రాప్తికి తంత్రశాస్త్రంలో మరలా అశ్వత్థ వృక్షానికి సంబంధించి వేరే ప్రకరణాలు ఇవన్నీ చెప్పారు.
అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టేనా?
రావి చెట్టు వారేం చెప్పారు, కొన్ని రకాలైనటువంటి బీజాక్షరాలని ఆకుల మీద రాసి ఆ ఆకుని గనక మనం ధనస్థానంలో పెట్టుకుంటే అది నిలబడుతుంది, మరీ ముఖ్యంగా అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గుతాయని చెప్పారు.
బీజాక్షరాలు చెప్పకూడదా?
చెప్పకూడదు.
<laughs> మళ్ళీ ఇప్పుడు ఏంటి ఆ బీజాక్షరాలు అని ఖచ్చితంగా అడుగుతారు. బీజాక్షరాలు అంటే గురుముఖతగా తీసుకోవాలి అంతేనా?
బీజాక్షరాలు ఒకటి, అలాగే మనం చేసేటువంటి ఉపాసన ఒకటి, ఇవేవి కూడా పైకి చెప్పకూడదు అన్నాడు. తొమ్మిది రకాలైనటువంటి సీక్రెట్స్ మనం మెయింటైన్ చేయాలి.
ఏంటండి ఆ తొమ్మిది?
ఆయుర్విత్తం గృహశ్చిద్రం మంత్రం ఔషధ సంగమం దానం మానాభిమానస్య నవగోప్యో మనీషినః అన్నారు. ఆయుర్దాయం చెప్పకూడదన్నాడు.
ఆయుర్దాయం ఎలా చెప్పగలం?
ఆయుర్దాయం అంటే మీ వయసు, వయసు చెప్పొద్దన్నాడు.
ఏం చెప్పకూడదా?
ఆ ఆయుర్దాయం చెప్పకూడదని నీ దగ్గర ఎంత డబ్బు ఉందో చెప్పకూడదన్నాడు.
ఎవరు చెప్పరు, ఇదైతే ఎవరు చెప్పరు.
అలాగే మన ఇంట్లో ఉండేటువంటి గుట్టు చెప్పకూడదన్నాడు.
గుట్టు ఎవరికి చెప్పుకోకూడదు.
అలాగే మంత్రం ఔషధ సంగమం, మంత్రం అంటే మనం ఏ మంత్రాన్ని ఉపాసిస్తున్నాం అన్నది చెప్పొద్దన్నాడు. ఔషధ సంగమం మనం ఏ మందులు వేసుకుంటున్నామో చెప్పొద్దన్నాడు. దానం మనం ఏం దానం చేసామో చెప్పొద్దన్నాడు. మానాభిమానశ్చ అంటే మనకి ఏది దుఃఖాన్ని కలిగిస్తుందో చెప్పొద్దన్నాడు. ఇందులో ఇది ఎందుకు వచ్చింది మనకి? బీజాక్షరాలు అడిగినప్పుడు ఆ బీజాక్షరాలని మనం చేయకూడదు.
బహిర్గతం చేయకూడదు.
చేస్తే వాటికి ఉండేటువంటి శక్తి అంటే అది నేర్చుకుంటే గురుముఖత నేర్చుకోవాలి, లేకపోతే ఇలా ఒక శ్లోకాన్ని కానీ ఒక బీజాక్షరాన్ని కానీ ఎవరైనా పబ్లిక్గా చెప్పింది చదవ చదవడం వల్ల ఆ ప్రాసెస్ సరిగ్గా లేకపోవడం వల్ల దానివల్ల వ్యతిరేకమైన ఫలితాలే వస్తాయి కానీ మంచి ఫలితాలు రావు.
రైట్ రైట్
అలాగే ఈ మనం చేసేటువంటి ఉపాసన ఏదైతే ఉన్నదో, ఇప్పుడు చాలామంది హనుమద్ ఉపాసకులు లేకపోతే శ్రీ విద్యా ఉప ఇలా ఉపాసన పేరు చెప్తున్నారు, అసలు చెప్పకూడదు అన్నాడు. మంత్రం ఔషధ సంగమం. ఇదివరకు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు లాంటి వాళ్ళకి ఈ వీళ్ళు ఎవరిని ఉపాసిస్తున్నారో వాళ్ళకి తెలిసిపోయేది, ఎందుకంటే వీళ్ళకు ఉండే ఉపాసనా బలం అటువంటిది.
బలం అటు అటువంటిది.
మా గురువుగారు ఆయన హనుమద్ ఉపాసకులు, ఆయన చూసినంత మాత్రం చేతనే వీడు ఏ మంత్రం చదువుతున్నాడు అన్నది ఆయన చెప్పేస్తారు.
మీ గురువు గారి పేరండి?
మా గురువుగారు వెంపరాల మురళీకృష్ణ శాస్త్రి గారని ఆయన. అయితే ఈ ఉపాసనా బలం అన్నది రావాలి కాబట్టి ఇప్పుడు ప్రత్యేకించి ఈ కలియుగంలో ఏమైంది, ఫలానా చండీ ఉపాసకులని, హనుమద్ ఉపాసకులని, లేకపోతే ఇంకో ఉపాసకులని పెట్టుకుంటున్నారు. కానీ మనకి శాస్త్రంలో ఏం చెప్పారు? నవగోప్యో మనీషినః, తొమ్మిది గోప్యంగా ఉంచి అందులో మంత్రం ఔషధ సంగమం దానం మానాభిమానస్య నవగోప్యో మనీషినః.
రైట్
కాబట్టి ఈ బీజాక్షరాలు చెప్పకూడదు. తంత్రశాస్త్రంలో ప్రత్యేకించి కొన్ని రకాలైన ప్రక్రియలు ఉన్నాయి. ఒకటి ఆకస్మిక ధనప్రాప్తికే కాకుండా ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, బాగుండడానికి సామాన్యంగా అందరూ చేసుకునేటువంటివి ఇదివరకు ఉన్నాయి.
రైట్ అండి.
అది కానీ గతం చేయకూడదు.
ఇక్కడ ఒక చిన్న కాంట్రడిక్షన్ అని మీరు అనుకోకూ అనుకోకండి. నేను నేను మామూలుగా ఇన్ జనరల్గా అడుగుతున్నాను. ఏమంటే ఇప్పుడు చాలా ఎక్స్ప్లాయిట్ చేయటం అనేది వచ్చేసింది బయట.
అవును,
ఎవరు మాకు గురువు అనేది తేల్చుకోలేని, నిర్ధారణ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. అటుపక్క ఉన్న సామాన్యులు అమాయకులు, వాళ్ళకి ఎంతసేపు ఈ ఈతి బాధల నుంచి ఎలా బయటపడాలి, ఎవరు మమ్మల్ని బయటపడేస్తారు అని అనుకుంటారు తప్ప, అరే మనం ఎక్స్ప్లాయిట్ అయిపోతున్నాము, ఈయన నమ్మచ్చా నమ్మకూడదా అని కూడా తెలియదు, మోసపోయిన తర్వాతే తెలుస్తుంది.
బయటపడాలి తెలుస్తుంది.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
తెలుసు. చాలా మందికి నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి మనలో ఏదైనా చెడు ఆలోచనలు వచ్చినా కూడా అతను ఖండిస్తాడు.
కరెక్ట్.
మనకు సాయంత్రం అయింది, అతను సంధ్యావందనం చేసుకుంటూ నువ్వు కూడా చెయ్యి అంటాడు. నాకు రాదంటే నేను చెప్తానంటాడు.
అవును
అదే మనం మనతోటి వాడితో కూర్చుంటే సాయంత్రం అయింది కదా సినిమాకి వెళ్దాం అంటాడు, వీడు సరే అంటాడు.
అవును
సత్సంగం అనేది భగవంతుడు ప్రసాదించాలి. మరి దానికోసం మనం ప్రయత్నపూర్వకంగా ఏం చేస్తాం? ఎవరైతే పండితులు ఉన్నారో, లేదా ఎవరైతే పండితులు అంటే మళ్ళీ ఒక కులానికి సంబంధించిన వారు కాదు, మనం ఏదైనా వృత్తి చేస్తున్నప్పుడు ఆ వృత్తిలో పై వాళ్ళు కానీ లేదా కురువృద్ధులు కానీ, ఇప్పుడు ధర్మరాజంతటి వాడు ఆయన ఈ కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత అంపశయ్య మీద ఉన్నటువంటి భీష్మాచార్యుల దగ్గరికి వెళ్ళి నైట్ కోచింగ్కి వెళ్ళాడు ఆయన. ధర్మశాస్త్రం మరి నైట్ క్లాసులకి వెళ్ళినట్టు శ్రీకృష్ణుడు చెప్పాడు, ఆ శరీరం పడిపోతే నీకు మళ్ళీ దొరకదు అటువంటి ధర్మశాస్త్రం చెప్పేవాడు, వెళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళి ధర్మం నేర్చుకోమని చెప్తాడు ఆయన.
వెళ్ళి నేర్చుకో. అవును,
అప్పుడు ఆయన అడగడం, ఆయన చెప్పడం జరుగుతుంది.
కరెక్ట్.
అలాగే మన పూర్వీకులకు ఉండేటువంటి జ్ఞానం, ఇప్పుడు నాకు దొరికినటువంటి గురువు ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ గారు ఆయన పేరు, మా మావయ్యే స్వయంగా. కానీ ఆయన డెబ్బై నాలుగో ఏట నాకు చదువు చెప్పడం ప్రారంభించి పదేళ్ళు చెప్పాడు ఆయన. అక్కడ నాకు ఏమొచ్చింది, చదువుతో పాటుగా ఆయన అనుభవం కూడా వచ్చింది.
Hundred percent
అలాగే ఎవరైతే మన వంశంలో కురువృద్ధులు ఉంటారో, లేదా మన కులంలో కురువృద్ధులు ఉంటారో, మన వృత్తిలో వృద్ధులు ఉంటారో, వారి దగ్గరికి వెళ్ళి మనం టైం స్పెండ్ చేసిన దాన్ని సత్సంగత్వం అన్నారు.
స్పెండ్ చేయాలి. కరెక్ట్.
సత్సాంగత్యం అంటే అర్థం అది. లేదు ఏదైనా మనం ఒక మంచి వ్యక్తులతో సమూహంతో తిరిగితే ఇందాక చెప్పుకున్నట్టు అది వస్తుంది. అలాగే ఈ సత్సంగత్యం మనకి దొరకలేదు, మనం చాలా బిజీగా ఉన్నాం, మరి ఏం చేయాలి? ఒక గురువు యొక్క అనుగ్రహం ఎలా దొరుకుతుంది అంటే స్మరణ మాత్ర సంతుష్టాయ. మనకు మొట్టమొదట కనబడేటువంటి ఆయన ఆయనే. ఒక పేరు చెప్తే చాలు సంతుష్టుడైపోయి మనకు కనబడేటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయనే శ్రీపాదవల్లభుడు, ఆయనే దత్తాత్రేయుడు, ఆయనే నృసింహ సరస్వతి స్వామివారు. ఆయన అతి ప్రాచీనుడు, నిత్యనూతనుడు.
<laughs> ఎప్పటికీ ఉండేటటువంటి.
ఆయన ఎప్పటి నుండో ఉన్నాడు, ఎప్పటికీ ఉండేటువంటి ఆయన. ఆయనని ధ్యానించుకోవడమే ఉత్తమమైనటువంటి మార్గము.
అద్భుతం అండి. ఇది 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 ఖచ్చితంగా అవసరమైనటువంటి క్వశ్చన్. ఎందుకంటే మరి మా పరిస్థితి ఏంటి తెలుసుకుంటున్నారు, అందరూ తెలుసుకుంటున్నారు, ముందుకు వెళ్తున్నారు, మాకేంటి పరిస్థితి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా దత్తాత్రేయుణ్ణి ఆశ్రయించాలి. ఖచ్చితంగా ఆయనే మార్గాన్ని చూపిస్తారు. రైట్.
ఒక గురువు మీద అచంచలమైనటువంటి భక్తి. భక్తి అంటే ఎలా ఉంటుంది అంటే ఎండిపోయినటువంటి పుల్ల ఇసుకలో పాతి ప్రతిరోజు నీళ్లు పోస్తే చిగురుస్తుందని ఒక గురువు చెప్తే కాళ్ళున్నా లేకపోయినా, చేతులు పనిచేసినా లేకపోయినా ఎక్కడి నుండో నీళ్లు తెచ్చి పోస్తూ ఉంటే గురువు యొక్క అనుగ్రహం వల్ల రావి చెట్టు అయి ఇవాళ అక్కడ కూర్చుని మనం పారాయణ చేసుకునేటువంటి ప్రదేశంలో ఉన్న అది గురువు యొక్క అనుగ్రహం అంటే అలా.
వృక్ష ఇప్పటికీ అలాగే జరుగుతోంది. అవును. ఔదంబర వృక్షంగా విరాజిల్లుతోంది. రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. Thank you so much అండి. నమస్తే.